Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన గురించి మనమే పరిచయం చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి నీలాంబరి ఈ విధంగా అంటుండగా, కూల్ మ్యాన్, ఇక మన గురించి చెప్పాలంటే అయినా కాస్త టైం పడుతుందిలే, అయినా మేము ఫోటోగ్రాఫర్సే కానీ పెద్ద పెద్ద రిచ్ వాళ్ళకే ఫొటోస్ తీస్తాం, ఇక మామూలు వాళ్ళకి ఫొటోస్ తీయం అని చెప్పేసి ఈ విధంగా శృతి వేషం వేసుకొని వస్తుంది కదా, ఈ విధంగా లాంగ్వేజ్ చేంజెస్ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు చిరంజీవి నుంచి వాళ్ళ ఫ్యామిలీ నుంచి మాకు కాల్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళ ప్రతి ఒక్కటి ఏ ఫంక్షన్ అయినా మా మేడంనే పిలుస్తూ ఉంటారు అని చెప్పేసి నీలంబరి విధంగా అంటుండగా అక్షర అనుమానంతో చూస్తూ ఉంటుంది. ఎందుకు అంబానీ కొడుకుది కూడా పెళ్లి జరుగుతుంది కదా, అవునా? వాళ్ళు కూడా మమ్మల్ని కాల్ చేసి పిలిచారు. ఇక్కడ అయిన తర్వాత ఐషు కాల్ చేసిందని, ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం ముంబైలో ఉంటాం అని చెప్పేసి శృతి అంటే ఏం కావాలి అని చెప్పేసి ఈ విధంగా అక్షర అంటుండగా, ఓ నేను చెప్పడం మర్చిపోయాను కదా అక్షర, ఇక నా మనవడు 100 కోట్ల అధిపతి కావాలంటే లాయర్ గారు ఇక నా మనవుని ఫోటో తీసి పంపించమన్నాడు అని చెప్పేసి ఇక ఒక్కసారిగా రాజన్ చెప్పిన మాటలు విని అక్షర షాక్ అయిపోతుంది. శశమ్మ కూడా మాకు కూడా చెప్పలే అమ్మా, ఇక ఫోటోని సబ్మిట్ చేసి ఆ 100 కోట్లు మాకే ఇప్పిస్తామని ఇక ఫోన్లో చెప్పాడు అని చెప్పేసి శశమ్మ కూడా అంటుంది. ఇప్పిస్తారు ఇప్పిస్తారులే, వచ్చేది 100 కోట్లు మాకే అని చెప్పేసి విధంగా రాజ్యం అంటుంది. అందుకే కదా పెద్ద ఫోటో స్టూడియోని ఇతన్ని పిలిచానని చెప్పేసి విధంగా ఐషు అంటూ ఉంటుంది. వాళ్ళు ఎవరు ఎక్కడుంటారో తెలియకుండా ఫోటోలు దించడం ఏంటి అని చెప్పేసి విధంగా అక్షర అంటుంది. ఈ అక్షరం మళ్ళీ ఏదో ఫిట్టింగ్ పెడుతుంది అని చెప్పేసి నీలాంబరి మనసులో అనుకుంటుండగా, చెప్పమ్మా ఎవరో తెలియకుండా ఇంట్లోకి రానిచ్చి పిల్లల ఫోటోలు దించడం చాలా తప్పు కదా అని చెప్పేసి రాజ్యం అంటుండగా, what you mean అని చెప్పేసి ఈ విధంగా శృతి అంటే మేమన్నా పిల్లల్ని తీసుకొని కిడ్నాప్ చేసే వాళ్ళనుకుంటున్నారు ఏంటి సచిన్ రాయ్ అని చెప్పేసి శృతి అంటూ ఉంటే, అవును ఐశ్వర్య, ఈ సచిన్ రాయ్ నీకు ఎలా తెలుసు అని చెప్పేసి అక్షర అడుగుతూ ఉంటుంది ఐశ్వర్య. అంటే నాకు ఒక రిచ్ ఫ్రెండ్ ఉంది, తన ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాను, వీళ్ళు ఫొటోస్ బాగా తీస్తున్నారని వీళ్ళ ఫోన్ నెంబర్ తీసుకున్నాను, అందుకే ఇక్కడికి వచ్చాం అని చెప్పేసి నీలాంబరి అంటూ, పిల్లల్ని తీసుకురండి క్లిక్ మనిపిస్తాం అని చెప్పేసి నీలాంబరి అంటుండగా, కాస్త ఆగండి, అవును మీ స్టూడియో పేరేంటి అని చెప్పేసి అక్షర అంటుండగా, రాయ్ స్టూడియో, అది ఎక్కడుంది అని చెప్పేసి అక్షర అడుగుతూ ఉంటుంది. పేట దగ్గర అని చెప్పేసి నీలాంబరి అంటుంది. అప్పుడు అక్షర గూగుల్ సెర్చ్ చేస్తుండగా, అసలు ఆ ఏరియాలో మీరు చెప్పిన ఫోటో స్టూడియో ఎక్కడ కనిపించట్లేదే అని చెప్పేసి అక్షర అంటూ ఉంటుంది. అక్షర ఓ పట్టను వదలదు అని చెప్పేసి శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే నీలంబ శృతి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుండగా అలా చూస్తూనేనండి ఇక చిరంజీవి గారు అంబానీ గారు వాళ్ళ దగ్గర నుంచి మీ కాల్స్ వస్తున్నాయి కదా, అంటే గూగుల్లో సెర్చింగ్ చేస్తే మీ స్టూడియో కనిపించాలి కదా అని చెప్పేసి అక్షర అంటూ కనిపించట్లే అని చెప్పేసి అక్షర అంటుండగా రావట్లేదంటే ఇది మొత్తం ఇక ఫేకే అని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా ఐశ్వర్య ఇక ఫంక్షన్లో కనిపించారని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని పిలవకూడదు అని చెప్పేసి విధంగా అక్షర ఐశ్వర్య అంటూ ఉంటుంది. ఫొటోసే కదా నా సెల్లో తెంపిస్తాను, ఇక మీరు తీసుకెళ్ళి లాయర్కి ఇవ్వండి, గూగుల్లో కనిపించని ఇక ఈ ఫోటో స్టూడియో వాళ్ళను ఇక్కడికి రప్పించాలా అని చెప్పేసి అక్షర అలా అవమానిస్తున్నారు. ఇక మీరు అవమానించినందుకు చాలా బాధపడుతున్నాం, అయినా మేము ఇలాంటి పేరు రావాలని గూగుల్లో ఎప్పుడు పెట్టుకోలేలే అని చెప్పేసి శృతి అంటుంది. గూగుల్ వాళ్ళ చూడిన కూడా మేము నో అన్నాం అని చెప్పేసి శృతి అంటుండగా ఎస్ మేము నో అన్నాం అని చెప్పేసి నీలాంబర్ అంటుండగా అసలు మీరు ఎన్నన్నా మీలాంటి పేరు ఎక్కడ వినలేదు అని చెప్పేసి బుజ్జమ్మ అంటే వినకపోతే మేము తక్కువ అయిపోతామా ఏంది, ఐష్ ఏంటి అసలు ఇంటికి పిలిచి మమ్మల్ని అవమానిస్తావా ఏంటి అని చెప్పేసి నీలాంబర్ అంటుండగా సారీ అండి అని చెప్పేసి ఐశ్వర్య అంటుంది. అక్షర్ గారు ఇలా అవమానించడం బాగలేదు అని చెప్పేసి ఐశ్వర్య అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఉండవే ఐశ్వర్య, ఫొటోసే కదమ్మా, మనం ఏమన్నా వాళ్ళకు కోట్లు ఇస్తున్నామా, వాళ్ళు ఏమన్నా అడుగుతున్నారా అని చెప్పేసి రాజ్యం అంటుంది. అమ్మా ఇంత రాజా ఫొటోసే కదా, ఫోటో తీసి వెళ్తాలే అని చెప్పేసి విధంగా శశమ్మ అంటుండగా నేను తీస్తాను కదండి అని చెప్పేసి అక్షర అంటుండగా అది మమ్మల్ని పిలవక ముందే ఆలోచించాలి, పిలిచిన తర్వాత మమ్మల్ని అవమానించినట్టే లెక్క అని చెప్పేసి శృతి అంటే మేము ఎప్పుడు ఫేస్ చేయలేదు, మాకు అన్నీళ్ళు మీకు తగులుతాయి అని చెప్పేసి అంటుండగా అమ్మ వద్దమ్మ వద్దు అక్షర, ఇప్పుడు ఎందుకు గొడవ, ఫొటోసే కదా, ఇక వాళ్ళ కన్నీళ్ళు మనకు తగులుతాయి, అవసరమా ఫొటోస్ దించి వెళ్ళేది అని చెప్పేసి రాజ్యం అంటే ఎందుకు ఈ గొడవ కానీ వెళ్ళి ఇక బాబు తీసుకురామ్మా అని చెప్పేసి శశమ్మ అర్చనతో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాజ్యం కూడా అమ్మ ఇక అప్పు వెళ్ళి బాబుని తీసుకురాపో అని చెప్పేసి అంటుండగా వెళ్ళండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు అర్చన పిల్లలు పడుకున్నారటే అత్తయ్య అని చెప్పేసి అంటూ పడుకున్నప్పుడు ఫొటోస్ తీయకూడదు తర్వాత రండి అని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా దాందేముందని ఇలా కదిలిస్తే అలా లేస్తారు అని చెప్పేసి శృతి అంటుండగా అంతే అంతే లాయర్కి ఇవ్వాలి కదా ఫొటోస్, ఇక వెళ్ళి తీసుకురామా అని చెప్పేసి రాజ్యం అంటే వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పేసి అంటుండగా అర్చన అప్పు వెళ్ళిన తర్వాత శృతి నీలంబరి అనుకుంటూ ఉంటారు. విశ్వ ప్రయత్నం చేశారు కానీ వర్కౌట్ అవ్వనివ్వను అని చెప్పేసి నీలాంబ శృతి అనుకుంటూ ఉంటారు. ఈ ట్రావ్ అని చెప్పేసి రాజ్యం ఐశ్వర్యను పిలుస్తుంది. ఏయ్ నీకు బుద్ధుందనే ఆ శశమ్మకు ఎందుకు చెప్పావే అని చెప్పేసి అంటుండగా అమ్మ ఇక ఒక మంచి చేస్తే మంచి జరుగుతుంది అంటావు కదా, ఈ విషయంలో ఆ 100 కోట్లు నీకే వస్తాయమ్మా, అందుకే ఇలాంటి చేసిన అని చెప్పేసి ఐశ్వర్య అంటుంది. త్వరగా రమ్మని చెప్పమ్మా అని చెప్పేసి శృతి అంటుండగా అర్చన అని చెప్పేసి పిలుస్తుండగా అర్చన అప్పు పాపను బాబుని ఎత్తుకొని వస్తారు. ఫస్ట్ ఎవరు అని చెప్పేసి శృతి అంటుండగా నేనే అమ్మా, నా మనవని ఎత్తుకొని ఫోటో దిగాలి, ఇటువో అర్చన అని చెప్పేసి ఇక అర్చన కొడుకును శశమ్మ ఎత్తుకుంటూ పట్టుకొని చెప్పేసి వెంటనే డ్రై రిప్పుతుంది. ఇక వెంటనే లిఫ్ట్ చేసి పట్టుకోండి అని చెప్పేసి శృతి ఫోటో తీస్తుండగా మరోవైపు అక్షర అపర్ణ కంగారు పడిపోతూ ఉంటారు. బాబు ఫోటో అయిపోయింది, ఇక మీరు రండి అని చెప్పేసి అప్పును పిలుస్తూ ఉంటుంది. కమాన్ తీసుకురండి అని చెప్పేసి అంటుండగా అప్పు కంగారు పడిపోతుంటుంది. అక్షర సచిన్ రాయ్ ఇప్పుడు మీరు తీసిన ఫోటో ఎలా వచ్చిందో చూపించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఫోటోలు చూపించిన తర్వాత వెంటనే అక్షర ఏంటి రాయ్ అసలు ఫోటోలు క్లారిటీ లేనే, ఇంతకంటే నా సెల్లో బాగొస్తాయి అని చెప్పేసి అక్షర అంటుండగా అంత చెండాలంగా వచ్చాయా అని చెప్పేసి శశమ్మ అంటుంది. ఇట్రాండి మీ మనవని ఫోటోలు కూడా ఇలాగే వస్తాయి అని చెప్పేసి రాజ్యానికి చూపిస్తూ ఉంటుంది. అప్పుడు కోపంగా శృతి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఐశ్వర్య ఓ గొప్పలు చెప్పావు కదా ఇదేనా అని చెప్పేసి ఐశ్వర్యను అడుగుతూ ఉంటుంది అక్షర. లేదు అక్షర వాళ్ళు బాగానే ఫొటోస్ తీస్తారు అని చెప్పేసి ఐశ్వర్య అంటుంది. ఫోటో పంపించారంటే అంతే అని చెప్పేసి ఈ విధంగా అక్షర అంటుంది. అవును చీకటిగా బాగుంది అని చెప్పేసి శశమ్మ చూసి అంటుంది. ఇక అప్పు బాబుకు అవసరం లేదు, నేనే సెల్లో ఫోటోస్ ఇస్తాలే అని చెప్పేసి అక్షర అంటే అది పిల్లలకి లైట్ వేస్తే వేడి తగులుతుందని చెప్పేసి మేము లైట్ వేయలేదు, ఫొటోస్ కడిగేటప్పుడు మేము క్లియర్ చేస్తాను, don't worry అని చెప్పేసి ఇక శృతి అంటుంది. ఇలాగే చేస్తారు ఇప్పుడు ఏంటి అని చెప్పేసి ఐశ్వర్య అంటుంది. మేము క్వాలిటీలోనే తీస్తాం, క్వాలిటీ రాకపోతే కోటిస్తాం అని చెప్పేసి నీలాంబరి ఇంతకంటే గ్యారంటీగా ఎవరిస్తారే అని చెప్పేసి ఐశ్వర్య అంటుండగా అవునవును వాళ్ళ పని పట్ల వాళ్ళకు అంత నమ్మకంతో గ్యారంటీ ఇస్తున్నారులే అని చెప్పేసి రాజ్యం అంటుంది. నా మనవనికి మీరే ఫోటో తీయండి అని చెప్పేసి ఇక రాజ్యం అంటుంది. నేను తీస్తాను కదా, అయినా నా మనవని ఫోటో రాకపోతే కోటి ఇస్తానన్నారు కదా, ఇటు అపర్ణ నా మనవని చెప్పేసి వెంటనే ఇక రాజ్యం వాళ్ళ మనవన్ని ఎత్తుకుంటుంది. మళ్ళీ ట్రై చేసావు అక్షర, ఇక నో ఫెయిల్, ఇప్పుడు ఉంటాయి నీకు డమ్కి అని చెప్పేసి అంటుండగా ఈలోపు రాజ్యం మన్మరాలు మనవడైపోతారు. ఒక్కసారిగా నీలాంబరును ఇక శృతి షాక్ అయిపోతారు. శృతి నీలాంబరి బాబా అని చెప్పేసి అంటుండగా బాబాని ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారు, బాబే అని చెప్పేసి అక్షర ఎలా ఎలా సాధ్యమైంది అని చెప్పేసి అంటుండగా ఈలోపు గ్యాప్లో అక్షర ఫొటోస్ గురించి చూడండి అని చెప్పేసి అందరినీ పిలుస్తుంది కదా. అప్పుడు అర్చన చేతిలో ఉన్న బాబు కాస్త అప్పు చేతిలోకి వెళ్ళి ఇక అప్పు కూతురు అర్చన చేతిలో తీసుకుంటా. మధ్యలో అక్షర తెలివితేటలు అలా ఉపయోగిస్తుంది. నువ్వు ఎంతమందిని తెచ్చినా ఇక నే అక్షర, ఈ అక్షర ఉన్న తర్వాత నీ తరం కాదే అని చెప్పేసి ఐశ్వర్యం చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఫోటో తీయండి అని చెప్పేసి ఇక రాజ్యం అన్న తర్వాత ఫోటో దించిన తర్వాత ఫోటోలు ఎప్పిస్తారు అని చెప్పేసి శశమ్మ అంటుండగా రేపిస్తాంలే అని చెప్పేసి అంటుండగా ఇక మీరు వచ్చినా కూడా ఈ పని కాలేదు కదా అని చెప్పేసి ఐశ్వర్య అనుకుంటుండగా మీరు ఫోటో తీశారు కదా ఇక బయలుదేరండి అని చెప్పేసి అక్షర అంటే ఇది కూడా నిరూపించలేకపోయామే అని చెప్పేసి శృతి అనుకుంటుండే వేసిన గెటప్కి వాల్యూ కూడా లేదు చే అని చెప్పేసి అక్కడి నుంచి ఇద్దరు వెళ్ళిపోతారు. అక్షర ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి అక్షర అమ్మ అని చెప్పేసి పిలుస్తుండగా నువ్వెప్పుడు వచ్చావని చెప్పేసి అంటుండగా మళ్ళీ ఇక్కడ ఏ ప్రాబ్లం జరగలేదు కదా అని చెప్పేసి అరవింద్ అంటుండగా ఇక ఐశ్వర్య ఊరుకుంటుందా? ఫోటో సాకుతో ఇద్దరిని ఫోటోగ్రాఫర్ని పిలిపించింది. కానీ తెలివిగా అక్షర తిప్పి కొట్టింది అని చెప్పేసి బుజ్జమ్మ అంటూ బారసాల ఎప్పుడు అవుతుందో ఎప్పుడు వెళ్తారని చెప్పేసి అంటుండగా మేము చూసుకుంటాం లేండి, టెన్షన్ పడకండి. ఏంటండి ఆస్తి పత్రాలు తీశారు, ఇవి చెప్పడానికి మిమ్మల్ని పిలిచాను అని చెప్పేసి అరవింద్ అంటే విషయం ఏంటంటే రుద్ర గారి కంపెనీ నార్త్ సైడ్లో చాలా లాస్లో ఉందట అని చెప్పేసి అంటుండగా అప్పుడు అక్షర షాకే అవునని చెప్పేసి అంటూ షేర్స్ కొనాలి, షేర్స్ కొనాలంటే రుద్ర గారి దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి అరవింద్ చెప్తూ ఉంటాడు. మన రెస్టారెంట్ని ఆస్తుల్ని తాకట్టు పెట్టాల్సిన అవసరం పడుతుంది అని చెప్పేసి అరవింద్ మాట చెప్దామని పిలిచాను, ఇక్కడ లాభాలు నడిచినప్పుడు అక్కడ నష్టం ఎలా వస్తుంది అరవిందా అని చెప్పేసి బుజ్జమ్మ అంటూ తెలియదమ్మా అని చెప్పేసి అరవింద్ అంటుండగా ఏం తెలియకుండా తాకట్టు పెట్టడం కరెక్ట్ కాదేమో అరవిందా అని చెప్పేసి బుజ్జమ్మ ఎవరు సొంత ఆస్తులను తాకట్టు పెట్టి ఇలా చేరు, ఆలోచించి ముందడుగై అని చెప్పేసి బుజ్జమ్మ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. కొన్ని షేర్స్ కొంటే ఇక రుద్ర గారి షేర్స్ కొన్ని బ్యాక్ రావు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. రుద్ర గారిని వెనక్కి తీసుకురావాలంటే ఇవి తప్ప వేరే మార్గం లేదు, ఇక ఎవరో కొంత సాయం చేస్తూనే ఉన్నారు అని చెప్పేసి అరవింద్ అంటే కూడా సాయం చేద్దాం అనుకుంటున్నాను. సరే అరవింద, మంచి పని చేస్తున్నావు, కష్టపడి ఎంతో కష్టపడి సంపాదించినవి అవి కూడా అని చెప్పేసి బుజ్జమ్మ భవిష్యత్తు కోసం అడుగుతున్నానని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా షేర్స్ కొని కాస్త ప్రాఫిట్ తాగానే ఇక మళ్ళీ విడిపిస్తారమ్మా అని చెప్పేసి అరవింద్ నువ్వేం మాట్లాడట్లేదు అని చెప్పేసి అంటుండగా మీరు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత నేనేం చెప్తానండి అని చెప్పేసి అక్షర అంటే ఎందుకో రుద్ర గారు లాస్లో ఉన్నారంటే నమ్మశక్యం కావట్లేదు, మీకు ఎవరు చెప్పారు అని చెప్పేసి అక్షర అడుగుతూ కూడా డౌట్ వచ్చి రుద్ర గారికి ఫోన్ చేశాను, రుద్ర గారు కూడా ఇక నాకు చెప్పలేక దినేష్ గారితో చెప్పించారట అని చెప్పేసి అరవింద్ గారితో మాట్లాడారు కదా అని చెప్పేసి అంటుంది. ఇక ఎలాగైనా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పేసి అరవింద్ అంటారు. సరే అక్షర, రేపు శంకరపాలెం వెళ్ళాలి, గుర్తుంది అత్తయ్య, అశ్విన్ గారు కూడా వస్తున్నారు అని చెప్పేసి అక్షర శంకరపాలెంకి ఎంటర్ అవుతారు. ఊర్లో నడుచుకుంటూ రావడం అర్థమేంటి అని చెప్పేసి అశ్విన్ అంటుండగా మనం ఎవరికి తెలియకుండా అని చెప్పేసి అక్షర అంటే మీరు ఏం చేసినా దానిలో అర్థమే కాదు పరమార్థం కూడా ఉంటుంది, ఇప్పుడు అర్థమైంది అని చెప్పేసి అశ్విన్ అంటే అతను వస్తూ ఉంటాడు. ఏమండి సర్పంచ్ ఆఫీస్ ఎక్కడా అని చెప్పేసి అంటుండగా ఆఫీసా ఎప్పుడూ కూలిపోయింది, గవర్నమెంట్ కట్టిస్తుంది కదా అలా కూలదే అని చెప్పేసి అంటున్నా.
ఏమమ్మా నాకు తెలియదని చెప్పేసి ఆ ఊరు అతను అంటే అతన్ని కలవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడ దగ్గరలో తను పేకాట ఆడుతూ ఉంటాడు అని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఉంటాడు అని చెప్పేసి అక్షర అంటుంది. గంత మంచి సర్పంచ్ దొరికాడు, ఇక రోడ్డు లేదు, తాగడానికి నీళ్లు లేవు, దవాఖానలు కూడా లేవు అని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఉంటా. బాధ ఎవరికి చెప్పుకోలేమ్మా, అది ఎక్కడుందో చూపిస్తారా, మీ సర్పంచ్తో మాట్లాడాలి అని చెప్పేసి అక్షర సర్పంచ్ దగ్గరికి వస్తుంది అక్షర. ఇక ప్యాకాట ఆడుతూ ఉండగా ఎవరు మీరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అక్షర బారిలోకి దిగింది. ఇక ప్రాబ్లం సాల్వ్. లైక్ చేయండి అబ్బా.